Welcome back Indian forces Telugu channel. మేము ఈరోజు మెరీనా బీచ్ Chennai తమిళనాడు వచ్చాము. ఈవినింగ్ అవుతుంది, అందు గురించి కొంచెం ఇక్కడికి జనాలు చూడడానికి వచ్చారు. కానీ ఇది చాలా పెద్ద మార్కెట్. ఇది 1 కిలోమీటర్ ఉంటుంది సముద్రంకి, నెక్స్ట్ మెయిన్ రోడ్డుకి, అంతే హైవేకి. ఇదంతా ఇక్కడ ఉంటే చూడండి, ప్రతి ఐటెం కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. అంటే ప్రతిది అంటే చేపలు ఇందులో చూడండి, ఈ చేపలు ఉన్నాయి. ఈ చేపల్లో ఏది మనం తీసుకున్నా 50 రూపీస్ ఇస్తారు. అంటే ఒక చేప అంటే ఒక ప్లేట్లో 4, 3, 4 ఉంటాయి. అవి 50 రూపీస్ అట. అంతగా ఏం టేస్ట్ ఎట్లేదు, మేము తిన్నాము. సో అంటే వెళ్ళామని ఫ్రెండ్స్ అందరం అలా కూర్చొని ఒక్కొక్కటి తినేసాము. ఇది కూడా ఇక్కడ శంఖాలు, మనం ఏ శంఖం కావాలంటే అది ఇంట్లో యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. శంఖము ఎవరింట్లోటైనా ఒక్కొక్కటి ఉంటే బాగుంటుందని మన పెద్దలు అంటారు. మనకి అంత ఐడియా లేదు. సో అంటే ఇవన్నీ కూడాను మేము ఇప్పుడు 2-3 అవుతుంది, అందు గురించి అంతగా ఎవరు ఫ్లోటింగ్ ఏం లేదు. ఇవన్నీ ఇక్కడ అంటే బట్టలు కానీ లేకపోతే సముద్రంకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ మేము కలిసి ఇక్కడికి వచ్చాము. ఇవి కూడా ఈ చేపలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఏంటంటే సముద్రం సంబంధించిన చేపలని. ఇవాట ఒక్కొక్కటి 50 రూపీస్. అయితే మేము ముగ్గురం కూడా కలిపి తీసుకున్నాము. 150 రూపీస్ అయినవి. సో అంటే అంతగా ఏమి టేస్ట్ లేవు, అంత వీళ్ళందరూ తీసుకుంటారని తీసుకున్నాము. సో అంటే నాకైతే ఏమీ నచ్చలేదు. ఇందులోట ఉప్పు వర్ర అలాంటివి ఏంటి వీళ్ళు మెయింటైన్ చేయడం లేదండి. సో ఏంటంటే ప్రజలు ఏంటంటే వచ్చాం కదా ఏదో ఒకటి తినేది అందరూ తింటున్నారు. సో అంటే అంతగా టేస్ట్ ఏం బాగాలేదు ఇది. మేమైతే అలా తినేసాము, వచ్చాము. చూడంటే ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ వెళ్తే చూడండి జాగ్రత్త, ఇక్కడ చాలా ఫ్రాడ్ కూడా జరుగుతూనే ఉంటాయి. ఇది బీచ్ బయటకు వస్తే ఇది ఉంటుందండి. ఇక్కడ చాలా బాగుంటుంది చూడండి. ఈ రాళ్ళు కానీ లేకపోతే అక్కడ ఉన్న విగ్రహాలు కానీ బాగా చాలా ఇదంతా ఫేమస్ అని. మేము అక్కడ రైల్వే స్టేషన్ నుంచి తిన్నగౌడ నుంచి తీసుకొని మళ్ళా బయటకు వచ్చాము. ఇదంతా కూడాను గవర్నమెంట్ ఏరియా ఇది. ఈ సైడేనండి చాలా బాగుంటుంది. మన జయలలిత గారు, నెక్స్ట్ జిఎంఆర్ గారు, ఇవన్నీ అంటే వాళ్ళు చనిపోయిన అక్కడ ఏంటది స్తూపాలు అంటారు కదండి, అదే మసీదు ఉండే వాళ్ళు అక్కడ పాతిపెట్టిన అవన్నీ ఆ స్తూపాలన్నీ ఇక్కడే ఉన్నాయండి, ఇటు పక్కనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మొత్తం నేను చూపిస్తాను. చాలా చాలా పెద్దవేనండి. ఒక 10-20 ఎకరాల ఉంటుంది ఒక్కొక్కరిది సమాధి. ఓకే, thank you, ధన్యవాద్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.